నమస్కార్ గోర్ బాయ్ భియా ఓ బాయ్. నరసింగపాడు అనే చిన్న పల్లెటూరు గ్రామంలో చుట్టూ మాగాడి, చుట్టూ పొలాల మధ్య ఒక దేవాలయం ఉంది. ఆ దేవాలయం ఎవరైనా సందర్శించిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి వెళ్ళి చూసి రండి. అసలు ఎంత బాగుంటుందంటే, నేను పెద్ద పెద్ద దేవాలయాలు చూశాను, కానీ అంత చిన్న పల్లెటూరులో ఈ దేవాలయం ఎంత ప్రాముఖ్యతను ఉంటుందంటే నిత్యం కళ్యాణాలు ఎప్పుడు జరుగుతూనే ఉంటాయి. శివాలయం ఇది. అలాగే పక్కన మళ్ళీ వేరే దేవతల గుళ్ళు కూడా ఉన్నాయి. నిత్యం ఏదో ఒక కార్యక్రమాలు, పెళ్ళిళ్ళు అయితే ఇంకెప్పుడు ఈడ జరుగుతూనే ఉంటాయండి. అంత చిన్న పల్లెటూరులో ఇంత పెద్ద దేవాలయము అసలు చూడటానికి కూడా ఎంత కన్నుల పండుగగా ఉంటుందో. ఆ దేవాలయాన్ని మీరు చూస్తే చెప్తారేమో నిజంగా. నేను పెద్ద పెద్ద దేవాలయాలు చూశాను, కానీ ఈ నర్సింగ్పాడులో అనే గ్రామంలో ఈ దేవాలయం చాలా ప్రాముఖ్యతను సంతరించుకున్నది. ప్రతి ఒక్కళ్ళు చూడదగ్గ ప్రదేశం ఇది. ఇది గుడి బయట ప్రాంగణం అండి. గుడి ముఖద్వారం ఇది. ఎప్పుడు భక్తుల రద్దీతో ఏ పూజా కార్యక్రమాలైనా నిత్యం పెళ్ళిళ్ళు ఇక్కడ జరుగుతూనే ఉంటాయి. చూడండి, కార్తీక మాసంలో అయితే ఇంకా అసలు చెప్పే పని ఉండదు. మహిళలు అసలు ఎంతమంది రాకపోకలు జరుగుతూ ఉంటాయో దేవుడి దర్శనం కోసం. ఇక్కడ కళ్యాణం కూడా జరుగుతూ ఉంటుందండి ఎప్పుడు. చూడండి, ఈ చెట్టు ఇప్పుడుతో పురాతనమైన చెట్టు ఇది. మహిళలు పూజలు చేస్తూనే ఉంటారు, నిత్యం పొంగళ్ళు పెడతా ఉంటారు. ఎన్ని పూజా కార్యక్రమాలు ప్రతిరోజు, ఎక్కడ ఆగే పనే ఉండదండి అసలు. ఈ దేవాలయం అంత విశిష్టతను సంతరించుకున్నది. చాలా చూడదగ్గ ప్రదేశం ఇది. నర్సింగ్పాడు అనే చిన్న పల్లెటూరు గ్రామంలో చుట్టూ మాగాడి మధ్య ఈ దేవాలయం ఉంటుంది. చుట్టూ పొలాల మధ్య ఈ దేవాలయము ఎంతో అందంగా, ఎంతో చూడదగ్గగా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు చూడదగ్గ ప్రదేశం. అలాగే దేవుణ్ణి సందర్శించుకోవాల్సిన ప్రదేశం కూడా. నా దగ్గర ఉన్న ఈ చిన్న సెల్లుతోనే నేను వీడియోలు తీసి పెట్టాను. కానీ అది తీయగలిగితే ఆ దేవాలయము, ఆ సరౌండింగ్స్ పొలాలు ఎంతో కన్నుల పండుగగా ఉంటుంది చూడటానికి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి దేవుణ్ణి దర్శించండి ఒకసారి.
ఇది గుడి లోపలండి. గుడి లోపల దర్శనాలు చేసుకుంటున్నారు భక్తులందరూ. ఇది హోమాలు జరిగే ప్రదేశం అండి. చూడండి ఇది ఎంత పెద్ద హోమం ఉందో. నిత్యం ఇలా హోమాలు జరుపుతూనే ఉంటారండి ఇక్కడ. దేవుడి దర్శనం కోసం భక్తులందరూ చూడండి క్యూలో నుంచున్నారు. దైవారాధనలో ఇవన్నీ భక్తుల కోసం తయారు చేసినవండి ఇవి. అలాగే అక్కడున్న మహిళలు చూడండి, ఆ గిన్నెలకి గంధం పూసేసి బొట్లు పెట్టేస్తున్నారు. వాళ్ళ పూజా కార్యక్రమాలు ఏమేమి ఉన్నాయో అన్నీ ముగించుకుంటున్నారు. ఇంత ప్రాముఖ్యత సందర్శించుకున్న ఈ దేవాలయం ప్రతి ఒక్కళ్ళు ఒక్కసారైనా చూడాల్సిందే. నిత్యం భక్తుల రద్దీతో ఈ దేవాలయం చక్కగా చూడ చక్కగా ఉంటుంది. మన పల్నాడు ప్రాంతంలో నకరికల్లు దాటిన తర్వాత నర్సింగపాడు అనే చిన్న గ్రామం, చిన్న పల్లెటూరులో ఇంత దేవాలయం ఎంతో చూడటానికి కన్నుల పండుగగా ఉంది. ఒక భక్తురాలు శివుడి ముగ్గుని చూడండి ఎలా వేసిందో. ఇది కళ్యాణం జరిగే ప్లేస్ అండి. నిత్యం కళ్యాణం జరుగుతూనే ఉంటుంది ఇక్కడ. భక్తులు ఇక్కడ నిత్యం ఎవరో ఒకళ్ళ వధూవరులు కళ్యాణాలు జరుగుతూనే ఉంటాయండి ఇక్కడ. అందుకే ఈ గుడి యొక్క ప్రాముఖ్యతను నేను చెప్పాలని అనుకున్నాను, వీడియో తీసి మీకు పెట్టాలని అనుకున్నాను.
ఎంతో ఆనందంగా ఆహ్లాదకరంగా ఈ వాతావరణము ఎంతో అనుకూలంగా. ఇది బయట గుడి ప్రాంగణం బయట ఉండే శివుని విగ్రహ కోనేరు అండి ఇది. ఈ కోనేరు ఇక్కడ వచ్చేసి భక్తులందరూ ఇక్కడ స్నానాలు చేసి గుళ్ళోకి వెళ్తారు. పూజా కార్యక్రమాలు చేసుకునే ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ స్నానం చేసి, ఇలాంటి కోనేరు అయితే ఈ మధ్యకాలంలోనే ఎక్కడా చూడలేదండి. ఎంత బాగుంటుందో అసలు. మహిళలు కానీ భక్తులు కానీ ఎవరైనా సరే అక్కడ నుంచి స్నానాలు చేసి గుళ్ళోకి వెళ్ళటం అనేది జరుగుతుంది. ఇది దేవాలయం అండి. పైనుంచి చూడండి ఒకసారి ఎంత చక్కగా ఉంటుందో. వచ్చిన భక్తులు ఇక్కడ పొంగళ్ళు చేసుకోవటానికి అలాగే పొయ్యి వరుసగా ఉంటాయండి. ఇక్కడ ఎక్కడ ఇబ్బంది పడే పనే లేకుండాను చూడండి, ఎంతమంది అయినా వచ్చి పొంగళ్ళు చేసుకోవచ్చు. వాళ్ళు చేసుకున్న పొంగళ్ళు అలాగే దేవుడికి సమర్పిస్తారు కదా చూడండి. అలాగే పక్కన ఇంకో గుడి ఉందండి. ఆ గుడి దగ్గర కూడా ఈ చిన్న చిన్న బిందెలతో వాటితో కళ్యాణం జరుగుతుంది. ఇలా నిత్యం ఎప్పుడు ఏదో ఒక కళ్యాణం జరిపిస్తూనే ఉంటారు. ఇదైతే చాలా వండర్గా అనిపిస్తుందండి.